నమస్తే, ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమా. మనం ముందుగా ఈనాడు పత్రికను మనం చూసినట్లయితే గజవాహనంపై సీతారాముల విహారం. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాల్లో శుక్రవారం రాత్రి సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం నవదంపతులు జానకిరాములు గజవాహనంపై కొలువుదీరి గ్రామ పురవీధుల్లో విహరించడం జరిగింది. అలాగే కోలాటం, చెక్క భజన, తాళ భజనలతో కళాకారులు, శ్రీవారి సేవకులు ఉత్సాహంగా ముందుకు సాగడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. రాములోరి పెళ్లి అనంతరం తర్వాత స్వామివారు ఇంటి ముంగిట్లోకి రావడంతో భక్తులు మొక్కులు చెల్లించారు. గ్రామంలో ఈ యొక్క పండగ వాతావరణం అయితే మనం ఇక్కడ గమనించవచ్చు అనమాట. అలాగే ప్రవేశ పరీక్షా తేదీ మార్పు. జిల్లాలోని ఆదర్శ పాఠశాలల్లో మోడల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఆరవ తరగతిలో ప్రవేశానికి ఏప్రిల్ ఇరవైవ తేదీ జరగాల్సినటువంటి ప్రవేశ పరీక్షను ఈస్టర్ పండుగ నేపథ్యంలో ఇరవై ఒకటవ తేదీకి మార్చినట్లు డీఈఓ శంషుద్దీన్ శుక్రవారం ఓ ప్రకటనలో చెప్పడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించి ఆయా మండలంలోని ఆదర్శ పాఠశాలలో ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించే పరీక్షకు హాజరు కావాలని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే హాల్ టికెట్లను ఇక్కడ కొన్ని వెబ్సైట్స్ అయితే ఇవ్వడం జరిగింది, వాటి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. అలాగే జగత్ కళ్యాణం ఆచంద్ర తారార్కం, ఒంటిమిట్ట రాజంపేట గ్రామీణ సిద్ధవటం. జగదానందకారుడు జగదభిరాముడు జానకిరాముడు కళ్యాణ గుణధాముడు సర్వాంగ సుందరంగా ముస్తాబై కళ్యాణ వేదికలో పీఠంపై ఆసీనులై చిరునవ్వుతో చిద్విలాసం చేయడం ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే సద్గుణ సమ్మోహన స్వరూపిణి సిగ్గులొలికే సీతమ్మ నవవధువుగా కళ్యాణ శోభతో ఆనందభరితులయ్యారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, కళాకారుల కోలాట నృత్య ప్రదర్శనలు, భక్తుల జయ జయధ్వానాల నడుమ సీతారాముల మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన వేళ భక్తకోటి ఆనందంతో పులకరించిపోయింది. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శుక్రవారం పండు వెన్నెల్లో సీతారాముల కళ్యాణం నేత్రానందంగా శోభాయమానంగా జరిగిందని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో జరిగినటువంటి ఈ యొక్క కళ్యాణం, సీతారాముల యొక్క కళ్యాణము శుక్రవారం రోజున సాయంకాల వేళ పండు వెన్నెల్లో సీతారాముల కళ్యాణం అయితే అత్యంత వైభవంగా జరిగిందని ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఈ కళ్యాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా రావడం జరిగింది. ఈ యొక్క స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి కళ్యాణాన్ని కూడా వీళ్ళు తిలకించడం జరిగిందనమాట. తెలుగుదనం ఉట్టిపడేలా ముస్తాబు చేయడం కూడా జరిగింది కళ్యాణ వేదికను అనమాట. కళ్యాణ వేదికను తీతీ ఉద్యానవనం విభాగం అధికారి శ్రీనివాసుల ఆధ్వర్యంలో తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దడం జరిగింది. రంగురంగుల పుష్పాలు, ఫలాలతో చూపరులకు ఆహ్లాదం పంచేలా కళాత్మకంగా అలంకరించారు. కళ్యాణ వేదిక ఎటు చూసినా కూడా విద్యుత్ కాంతుల దేదీప్యమాన ప్రభతో ప్రకాశించింది. ఒంటిమిట్ట కళ్యాణ మండపం ఎంతో అందంగా ముస్తాబు చేయడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అలాగే కళ్యాణ వేదికకు ఊరేగింపుగా తరలుతున్నటువంటి సీతారాములు ఊరేగింపుకు స్వామివార్లైతే ఊరేగించడం జరిగిందనమాట. ఆ యొక్క కళ్యాణ మండపం యొక్క ఆవరణం అంతా విద్యుత్ దీపాల కాంతులు, భక్తజనంతో కలకల్లాడుతున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు అనమాట. కళ్యాణంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, వీళ్ళు వేసినటువంటి కోలాటాలు, ఇలా ఇవన్నీ కూడా భక్తుల్ని బాగా ఆకర్షించాయని కూడా మనం చెప్పొచ్చు. అలాగే ముత్యాల తలంబ్రాలు, శ్రీవారి లడ్డూల పంపిణీ. శ్రీవారి కళ్యాణం అయిపోయిన తర్వాత తలంబ్రాలు, ఈ లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భక్తులకు పంచిపెట్టడం జరిగింది. అలాగే సీతారాములకు శ్రీవారి కానుకలు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామయ్య కళ్యాణోత్సవం సందర్భంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కానుకలు సమర్పించారు. స్వర్ణ కిరీటం, యజ్ఞోపవీతం, ఆభరణాలు కానుకగా అందించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధాలయాల్లో బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం నుంచి కానుకలు పంపడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగానే స్వర్ణాభరణాలను తిరుమల తిరుపతి దేవస్థానం సమర్పించడం జరిగింది. కళ్యాణోత్సవంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సవిత, ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యేలు రెడ్డెప్పగారి మాధవిరెడ్డి, చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి. ఈ విధంగా ఈ యొక్క కానుకలు సమర్పించే సందర్భంలో మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రముఖులందరూ కూడా అందులో పాల్గొనడం జరిగిందని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇంకో అంశాన్ని కూడా మనం చూసినట్లయితే వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికొస్తే సహించము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికొస్తే సహించలేదని ముస్లిం నాయకులు కూడా ఇక్కడ పేర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కడప నగరంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద శుక్రవారం వక్ఫ్ బోర్డు యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్లకార్డులు పట్టుకుని పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేయడం జరిగిందనమాట. నల్ల బ్యాడ్జీ, నల్ల పట్టీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముస్లిం మైనార్టీలను అణిచివేసేందుకే చట్టాన్ని తీసుకొచ్చారని, దీనికి తెదేపా, జనసేన పార్టీలు మద్దతు ఇవ్వడం దారుణమని వారంతా ఖండించడం జరిగింది. వక్ఫ్ బోర్డు చట్టాలను వెనక్కు తీసుకోకుంటే రానున్న రోజుల్లో పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఆదివారం పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తామని కూడా చెప్పారు. కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా, పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు. అంటే ఈ వక్ఫ్ బిల్ చట్టం ఏదైతే ఉందో దాన్ని ఆమోదించిన తర్వాత ముస్లిం సోదరులందరూ కూడా, ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఈ యొక్క వక్ఫ్ సవరణ బిల్లు అనేది మాకు వద్దు, దీన్ని వెనక్కి తీసుకోకుంటే ఖచ్చితంగా మేమైతే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తాము, లేకపోతే ఉద్యమం ఖచ్చితంగా చేస్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. అందులో ప్రముఖులు మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి అంజాద్ బాషా కూడా ఈ నిరసనలో భాగంగా తెలియజేయడం మనం చూడొచ్చు. అలాగే మనం ఇంకో విషయాన్ని కూడా గమనించినట్లయితే ఈత సరదాకు ముగ్గురు చిన్నారులు బలి. అప్పటి వరకు ఊరంతా రామనామ స్మరణతో మార్మోగింది. గ్రామస్తులంతా శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తుల ఉభయం కార్యక్రమంలో పాల్గొని పరవశించిపోయారు. వేడుక అనంతరం ముగ్గురు పిల్లలు కనిపించకుండా పోయారని తెలుసుకుని గాలింపు చర్యలు చేపట్టారు. చివరకు నీటి కుంటలో పడి మృతి చెందడాన్ని తెలుసుకుని విషాదంలో మునిగిపోయారు. ఈ హృదయ విషాదకర సంఘటన శుక్రవారం చోటు చేసుకుంది. ఇక్కడ మనం చూడొచ్చు మృతి చెందినటువంటి దేవాంశ్, విజయ్, యశ్వంత్ ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ చిట్వేలి మండలం ఎం రాచపల్లిలో ఈ విషాదం అయితే జరిగింది. ఈ ముగ్గురు పిల్లలు కూడా నిన్న శుక్రవారం స్వామివారి కళ్యాణం అనంతరం అప్పటి వరకు బాగున్నటువంటి ఆ పండగ వాతావరణం నెలకొన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో అదంతా కూడా అదైపోయిన వెంటనే ఈ ముగ్గురు చిన్నారులు ఈతకు వెళ్ళి విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకోవడం ఇక్కడ చూడొచ్చు. ఈతకు వెళ్ళినటువంటి ఈ ముగ్గురు పిల్లలు కూడా మృతి చెందడం మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. చిట్వేలి మండలం ఎం రాచపల్లికి చెందిన చొక్కరాజు నరసింహరాజు కుమారుడు దేవాంశ్, శేఖరాజు కుమారుడు విజయ్, వెంకటేష్ కుమారుడు యశ్వంతులు అప్పటి వరకు గ్రామంలో జరిగినటువంటి సీతారాముల ఊరేగింపులో పాల్గొన్నారు. అనంతరం గ్రామ సమీపంలోని నీటి కుంటకు ఈత కొట్టేందుకు ముగ్గురు కలిసి వెళ్లారట. నీళ్లల్లో దిగి ప్రమాదవశాత్తు మునిగి మృత్యువాత పడ్డారు. ఈ విషయం తెలియని వారి కుటుంబ సభ్యులు ఆలయం వద్ద ఉన్నారని భావించి ఇంటికి వెళ్లారట. సాయంత్రం అయినా కూడా ఇంటికి రాకపోవడంతో ఆలయ మైకుల్లో పేర్లు చెప్పించారు. అయినా ఆచూకీ తెలియకపోవడంతో గ్రామస్తులతో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. ఊరు బయట ఉన్న నీటి కుంట వద్ద వెతకగా ఒకరి మృతదేహం కనిపించింది. అనంతరం మరో ఇద్దరి చిన్నారుల మృతదేహాలను కూడా వెలికి తీయడం జరిగింది. విజయ్, యశ్వంతుల తల్లిదండ్రులు జీవనాధారం కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లారు. వారి పిల్లలను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. చిట్వేలిలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్నారు. ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు శవాలై తేలడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు విషాదంలో మునిగిపోయారు. కుంటలో మట్టి కోసం తవ్విన గుంతలే పిల్లల ప్రాణాలను బలిగొన్నాయని స్థానికులు వాపోతున్నారు. వీళ్ళు ఈత కోసమని వెళ్ళి, అంటే వాళ్ళు వెళ్ళే టైంలో ఎవరూ గమనించుకోలేదేమో కాబట్టి వాళ్ళు ఈ ఈత కోసమని వెళ్ళి అక్కడ జరిగినటువంటి పైకి తేలలేక వాళ్ళకి ఈత రానటువంటి సందర్భంలో లోపలికి మునిగిపోయి మృతదేహాలుగా బయటికి తేలడం జరిగిందనమాట. ఏదేమైనా ఇప్పుడు వేసవికాలం వచ్చేసింది. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలని కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. అలాగే ఇంకో విషయాన్ని కూడా మనం చూస్తే తెదేపా మహానాడుపై ఐక్యత అవశ్యం, నేతలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం, పులివెందులపై స్పష్టమైన సంకేతాలు. తెదేపా మహానాడు నిర్వహణ విషయమై ఐక్యత అవశ్యమని జిల్లా నేతలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. మహాకార్యాన్ని మీ చేతుల్లో పెడితే భేదాభిప్రాయాలు రావడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వేదిక ఎంపిక విషయమై ఏకాభిప్రాయానికి రావాలని, వివాదం లేని ప్రాంతాన్ని ఎంపిక చేయాలని కూడా సూచించారు. ఒంటిమిట్టలో శుక్రవారం రాత్రి ఆయన తెదేపా జిల్లా నేతలతో భేటీ అయ్యారు. మహానాడు నిర్వహణపై సమీక్షతో పాటు అక్రమ కేసులను కూడా ప్రస్తావించారు. నేతలపై ఉన్నటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తేయాలని డీఐజీ కోయా ప్రవీణ్, ఎస్పీ అశోక్ కుమార్లను సీఎం ఆదేశించారు. పలువురిపై రౌడీ షీట్లు అక్రమంగా తెరిచారని వాటిపైన సమీక్షించాలని పోలీసు అధికారులకు సూచించారు. ఇటీవల పులివెందులలో తెదేపా వర్గాల మధ్య చోటు చేసుకున్నటువంటి వివాదానికి తెరదించుతూ స్పష్టమైన సంకేతాలు ఇచ్చారనమాట. ఈ మధ్య మనం చూసినట్లయితే టీడీపీ వర్గీయులు ఎవరైతే ఉన్నారో ఇటీవల పులివెందులో జరిగినటువంటి ఆ టీడీపీ వర్గాల మధ్య జరిగినటువంటి ఆ ఘర్షణ ఏదైతే ఉందో దాని గురించి కూడా, ఆ వివాదం గురించి కూడా స్పష్టమైనటువంటి సూచనలు అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. సో అలాంటివన్నీ కూడా పులివెందుల్లో తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి నాయకత్వం విషయంలో రెండో ఆలోచన లేదని ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్ జిల్లాలపై పట్టు సాధించాలని కూడా సూచించారు. పులివెందుల నియోజకవర్గంలో తలదూర్చవద్దని పరోక్షంగా స్పష్టం చేశారు. ప్రజలకు రేషన్ సరుకులు <clears throat> సక్రమంగా అందించాలని, వైకాపా అక్రమాల కారణంగా తక్కువ తూకం ఇస్తున్నారని, ఈ విషయమై రాష్ట్ర వ్యాప్త సమస్య ఉన్నట్లు నేతలు చంద్రబాబు దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే గత వైకాపా ప్రభుత్వ హయాంలో డీలర్లు అక్రమాలకు పాల్పడడంతో తూకాలు సరిచేయడంలో భాగంగా తక్కువ తూకాన్ని ఎమ్మెల్యేస్ పాయింట్ల నుంచి అందిస్తున్నారని నేతలు వివరించారు. ఈ మేరకు డీలర్లు సైతం లబ్ధిదారులకు తక్కువగా అందిస్తున్నారని తెలిపారు. దీనిపై చర్యలు తీసుకుంటానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యేలు వరదరాజులరెడ్డి, కృష్ణ చైతన్యారెడ్డి, మాధవిరెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, నేతలు భూపేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అంటే కడపలో మహానాడుని నిర్వహించాలన్నటువంటి అంశం మీద నిన్న నేతలతో కొంతమంది ముఖ్య అధికారులతో కూడా సీఎం చంద్రబాబు భేటీ అవ్వడం జరిగింది. వాళ్ళకి పలు సూచనలు, సందేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఏ విధంగా వాటిని నిర్వహించాలి, ఎలా ఏంటి అనేది చెప్పేసి ఒక దిశానిర్దేశం చేయడం అయితే జరిగిందనమాట. అందులో భాగంగానే మనం జరిగినటువంటి వివాదం ఏదైతే ఉందో, టీడీపీ వర్గీయుల మధ్య జరిగినటువంటి వివాదం ఏదైతే ఉందో దాని గురించి కూడా ఒక స్పష్టమైనటువంటి అంశాలను వాళ్ళకు వివరించడం జరిగింది. అలాగే రేషన్ బియ్యం కూడా తక్కువ తూకానికి ఇస్తున్నారు ప్రజలకు, అలాంటివన్నీ లేకుండా కరెక్ట్గా ఇవ్వాలని కూడా ఇక్కడ మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగిందనమాట. ఇంకో పత్రికను మనం చూసినట్లయితే సాక్షి పత్రికని, రెడ్ బాస్లకే రెడ్ కార్పెట్, రూల్స్ పాటించే ఎస్పీలు బైపాస్, వారి స్థానంలో అస్మదీయ డిఎస్పీలు, రెడ్ బుక్కే రూరల్ బుక్ ఖచ్చితంగా అమలు చేయడమే జిల్లా ఎస్పీల బాధ్యత. టీడీపీ ప్రధాన కార్యాలయంతో పాటు జిల్లాలోని పార్టీ నేతలు సూచించిన ప్రకారం వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టాల్సిందే, వారిని తీవ్రంగా వేధించాల్సిందే. ప్రభుత్వ పెద్దలు చెప్పింది అర్థమైంది కదా, ఫాలో కావాల్సిందే, లేదంటే ఛార్జీ మెమోలు ఇస్తాం, చెప్పినట్లుగా నడుచుకొని ఎస్పీలను పక్కన పెడతాం, డిఎస్పీలతో రెడ్ బుక్ కేసులు ఫాలో అప్ చేస్తాం. రెడ్ బుక్ అరాచకాలతో పోలీసు ఉన్నతాధికారులు ఒత్తిళ్లతో సతమతమవుతున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ రెడ్ బుక్ ఒత్తిళ్లతో తీవ్ర అస్వస్థతకు గురి కావడం ఎస్పీలను ఆందోళనకు గురి చేస్తోంది. గత ఇరవై రోజులుగా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో జరిగిన పరిణామాలను వాకప్ చేస్తూ అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. నెల రోజులుగా కృష్ణకాంత్కు వేధింపులు, రెడ్ బుక్ కుట్రను ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనని ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పై ప్రభుత్వ పెద్దలు, డీజీపీ కార్యాలయం నెల రోజులుగా తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చినట్లు స్పష్టమవుతోంది. అలాగే వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కూడా అక్రమ కేసులు నమోదు, అక్రమ అరెస్టులతో ఎస్పీ తమ అరాచకాలకు తగ్గట్టుగా పనిచేయడం లేదని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పెండింగ్లో ఉన్నటువంటి పలు కేసులను తిరగదోడి రాజకీయ ప్రత్యర్థులపై I P C section three not seven చేర్చి హత్యాయత్నం కింద కేసులు బనాయించాలని పట్టుబట్టారు. దీంతో టీడీపీ నేతల ఒత్తిళ్లతో పలువురు స్టేషన్ హౌస్ అధికారులు వాస్తవాలతో నిమిత్తం లేకుండా వివిధ కేసుల్లో సెక్షన్ త్రీ not seven చేర్చేందుకు యత్నించారు. ఈ విషయం తెలియడంతో ఎస్పీ కృష్ణకాంత్ వారిని వారించినట్లు సమాచారం. నిబంధనలకు విరుద్ధంగా సెక్షన్ త్రీ not seven చేర్చితే న్యాయపరంగా ఇబ్బందులు తప్పవని ఆయన చెప్పినట్లు తెలుస్తోంది. దీన్ని సహించలేని సోమిరెడ్డి ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదు చేశారు. దాంతో ముఖ్యమంత్రి కార్యాలయం ఎస్పీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించాలని కూడా ఆదేశించ ఆదేశించడంతో కృష్ణకాంత్ను డీజీపీ తన కార్యాలయానికి పిలిపించి మాట్లాడారు. రెడ్ బుక్ కేసులకు సంబంధించి చెప్పినట్లు రెడ్ బుక్ కేసులకు సంబంధించి చెప్పినట్లు చేయాల్సిందేనని తేల్చి చెప్పేశారు. అనంతరం రోజు ఫోన్లు చేస్తూ ఒత్తిడి పెంచడంతో ఎస్పీ కృష్ణకాంత్ తీవ్ర మానసిక ఆందోళనకు గురయ్యారు. ఈ క్రమంలోనే ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఆయనకు తక్షణం మెరుగైన చికిత్స అందించడంతో పెను ప్రమాదం తప్పింది. ఆయనకు హృదయ సంబంధ పరీక్షలు నిర్వహించిన వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని, ఒత్తిడికి గురి కావద్దని సూచించారు. అలాగే ఇంకో విషయాన్ని మనం చూస్తే, దుర్మార్గం, అక్రమం, సాక్షిపై కేసు ముమ్మాటికి తప్పుడు కేసే, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం జర్నలిస్టుల మండిపాటు. ఒక సంఘటనను యథాతథంగా వాస్తవాలతో ప్రచురించడం తప్ప నిజాలు రాస్తే గొంతు నొక్కేస్తారా? హత్యను హత్య అని చెప్పినందుకు సాక్షి ఎడిటర్ are Dhanunjaya Reddy మరో ఆరుగురు జర్నలిస్టులపై అక్రమంగా కేసు పెట్టించడం దుర్మార్గం. ఇది ముమ్మాటికి స్వేచ్ఛకు సంకెళ్లు వేయడమే. ఏపీ తెలంగాణ ఎడిషన్లలో ఒక వార్త ఒకేలా లేదని చెబుతూ కేసు పెట్టడం హాస్యాస్పదం. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కేసు పెట్టడం అంటే ముమ్మాటికి కక్ష సాధింపే. తక్షణమే ఆ కేసును ఎత్తివేయాలి అని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సంఘాల నేతలు, జర్నలిస్టులు శుక్రవారం డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు జిల్లా కేంద్రాల్లో, పట్టణాల్లో ధర్నాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. అలాగే ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అందజేశారు. విజయవాడలో ఏపీడబ్ల్యూజే చిన్న మధ్య తరహా పత్రికల సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్లో డిఆర్ఓ ఎం లక్ష్మీ నరసింహన్ కలిసి వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంపై జర్నలిస్టుల మండిపాటు. ఈ జర్నలిస్టులకు సంబంధించి ఈ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో సాక్షి కేసుపై ఉన్నది ఉన్నట్లుగా ఏదైనా కానీ పత్రికలో ప్రచురించినా ఏదైనా మాట్లాడినా కూడా గొంతు నొక్కేస్తారా అన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ఇక్కడ మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంపై మండిపడుతున్నారు ఈ విషయంలో. కాబట్టి జర్నలిస్టులందరూ కూడా ఈ సాక్షి పేపర్పై కేసు వేయడం కరెక్ట్ కాదని కూడా జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ధర్నాలు చేపట్టడం జరిగింది. సో ఇది ఇవాల్టి వార్తల విశ్లేషణ కార్యక్రమం. మరో విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.